Hi friends, welcome back to Marks Vlogger. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి కువైట్లో మనకు ఏమైనా సమస్య వస్తే ఆ సమస్యను ఏ విధంగా మనం పరిష్కరించుకోవాలి. అండ్ మనకు ఆల్రెడీ మీరు తమ్నేలో చూసింటారు, మన టాపిక్ వచ్చేసి జిలకర మురళి అన్న నాకు ఏ విధంగా సాయం చేసినాడు అండ్ వాటికి సంబంధించిన విత్ ప్రూఫ్స్తో ఉన్నాయి. సో చాలామందికి తెలుసు జిలకర మురళి అన్న గారు కువైట్లో మన ఇండియన్ ప్రజలకి, ఎస్పెషల్లీ మన ఆంధ్ర పీపుల్స్కి ఏమైనా సమస్యలు ఉన్నా కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ అతను ముందుండి ఆ సమస్యను పరిష్కరించే విధంగా ప్రయత్నిస్తూ ఉంటాడు. అండ్ అంతేకాకుండా చాలామంది ఇక్కడ కువైట్లో అన్యవన్య కారణాల వల్ల చాలామంది చనిపోతుంటారు, ఆరోగ్యం బాగలేక, కొంతమందికి యాక్సిడెంట్స్ అయ్యేసి. మీరు ప్రతిరోజు అతని గురించి న్యూస్ చూస్తూనే ఉంటారు కువైట్లో సోషల్ మీడియాలో అంతా, అతను ఏ విధంగా సాయం చేస్తున్నాడు అనేసి. సో ఈరోజు నేను అన్న గురించి నాకు మాట్లాడాలా అని అనిపించింది అనమాట. ఎందుకంటే నాకు కువైట్లో పర్సనల్గా నా యొక్క ఫ్యామిలీ ప్రాబ్లం వచ్చిందనమాట కువైట్లో. సో ఆ ఫ్యామిలీ ప్రాబ్లం వచ్చినప్పుడు నేను యాక్చువల్లీ వీడియో తీయొద్దు అనుకున్నాను. ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మంత్స్ అయిపోతుంది ఆ ప్రాబ్లం వచ్చేసి కూడా, కానీ నేను తీయొద్దు అనుకున్నాను. ఎందుకంటే అది ఏదో లైక్స్ కోసము, సింపతి కోసము తీస్తున్నారు అండ్ సబ్స్క్రైబ్ కోసం వీడియోస్ పెడుతున్నారు అనే పర్సనాలిటీ కూడా అనేసి అనుకుంటారు అనేసి నేను చేయలేదనమాట. కానీ నాకు మనకు బ్యాడ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి, కానీ మంచి చేసే జిలకర మురళి అన్న ఉన్నారు కదా, అతని గురించి తెలిస్తే మన మాదిరిగా ఇబ్బందులలో ఉన్నప్పుడు సహాయం చేయడానికి అతనికి చాలా వరకు కాంటాక్ట్ అవుతుంది అండ్ అతని గురించి కూడా తెలుస్తుంది. నా మాదిరిగా స్టార్టింగ్లో ఏ విధంగా ఇబ్బంది పడినానని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా ఇబ్బంది పడకూడదు కదా. ఇన్ఫర్మేషన్ మంచిదైనప్పుడు పాస్ చేయడంలో తప్పు లేదు, అది పర్సనల్ అయినా సరే ఆ పబ్లిక్ మంచి జరుగుతుంది అంటే అని చెప్పేసి ఆ ఉద్దేశంతో వెరీ లాంగ్ టైం అనమాట నేను అన్న గురించి చూసినాను. సో ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపిస్తాను కదా, ఈ ఫైల్స్ అనేటివి మొత్తము నాకు ఎదురైన సంఘటనలు అండ్ వాటి యొక్క పరిష్కరించ ఏ విధంగా జరిగిందని చెప్పేసి. అండ్ అంతేకాకుండా జిలకర మురళి అన్న చూడండి, నాకు ఈ విధంగా విత్ ఫైల్ ఇచ్చేసినాడు అనమాట. నాకు ఏ ఏం సంఘటన జరిగింది, ఏ విధంగా అంతా వచ్చేసింది, నాకు అన్న ఏ విధంగా పరిష్కారం చూపించినాడు. సో ఈ విధంగా ఫైల్స్ ఉన్నాయి, మొత్తం ఏ టు జెడ్ మొత్తం పేపర్ వర్క్ అంతా ఉంది. ఇప్పుడు టాపిక్లోకి వస్తే, కువైట్లో ఎవరైనా చనిపోతే వాళ్ళు చాలా కష్టపడాల్సి వస్తుంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆ బాడీని మనం ఇండియా తీసుకుపోవాలంటే. ఎందుకంటే మనకు ఏం తెలియదు, చాలా వరకు అందరూ ఇళ్ళలో పనిచేస్తుంటారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించిన వాళ్ళు ఎవరైనా చనిపోతారు. అలాంటప్పుడు వాళ్ళు ఫస్ట్ ఎవరికి కాంటాక్ట్ కావాలనేది కూడా తెలియదు అనమాట. ఫస్ట్ ఎక్కడికి పోవాలా, ఏ విధంగా ఉంటుంది ప్రాసెస్ అనేది కూడా వాళ్ళకు తెలియదు. అందుకోసమే జిల్గా మురళి అన్న ముందు ఉండేసి అందరికీ చెప్తా ఉంటాడు అనమాట. ఈ వీడియోలో నేను ఆ అన్న యొక్క కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, వీడియో మొత్తం అన్న అన్న గురించి ఉంటుంది. ఎందుకంటే ఈ మెసేజ్ అనేది నలుగురు తెలిస్తే నా మాదిరి ఇబ్బంది పడకుండా వాళ్ళు కూడా అన్న కాంటాక్ట్ చేసి వాళ్ళ సమస్య నుంచి బయటపడతారనేసి. సో ఇప్పుడు మెయిన్ మనకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఇక్కడ కువైట్లో చనిపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిటీ ఇచ్చేది వచ్చేసి క్లారిఫికేషన్ చేసేది డాక్టర్స్ అనమాట. వాళ్ళు డాక్టర్స్ మార్చరీలో బాడీకి వచ్చిన తర్వాత మనకు డెత్ సర్టిఫికేట్స్ అండ్ పేపర్స్ ఇస్తారు. ఆ సైన్లు చేయాల్సి వస్తుంది మనము మన బతాకా అన్నీ ఇచ్చేసి. సో ఎవరైతే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారో వాళ్ళు అని చెప్పేసి. అండ్ దాని తర్వాత మళ్ళా మనము ఆ పేపర్ తీసుకుని పోయేసి ఎంబసీకి పోవాల్సి వస్తుంది, ఆమె యొక్క పాస్పోర్టు సివిల్ ఐడి తీసుకొని. దాని తర్వాత మళ్ళా పోలీస్ స్టేషన్ పోవాల్సి వస్తుంది. దాని తర్వాత మళ్ళా సభా హాస్పిటల్ పోవాల్సి వస్తుంది. దాని తర్వాత మళ్ళా ఒక కార్గో బాక్స్ చేయడానికి ఆడికి పోవాల్సి వస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఎయిర్పోర్ట్కి వచ్చి ఫ్లైట్స్, స్పెషల్ ఫ్లైట్స్ ఉంటుంది, వాటికి చేయాలా. అంతటితోనే కువైట్లో ప్రాసెస్ కంప్లీట్ కాదు. మళ్ళీ మనం ఇండియా పోయినాక ఇండియాలో దాదాపు మన హెల్త్ చెకప్ వాళ్ళు ఉంటారు ఎయిర్పోర్ట్లో, వాళ్ళకు వీళ్ళు ఏ విధంగా చనిపోయినారని చెప్పేసి ప్రూఫ్ చూపెట్టాలన్నమాట. ఈ విధంగా ప్రూఫ్ ఉంటుంది. దాని తర్వాత ఈమె ఇండియన్ నేషనాలిటీ అని చెప్పేసి, ఇండియన్ నేషనాలిటీ కాదా అని చెప్పేసి ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది ప్రూఫ్ అనమాట. దాని తర్వాత ఈమె మనకు కువైట్లో పాస్పోర్ట్ అనేది మళ్ళీ ఇండియాలో చెన్నైలోనే బ్యాన్ చేస్తారనమాట పాస్పోర్ట్ని. దా విధంగా ఉంటుంది. దాని తర్వాత మన నెగిటివిటీ ప్లేస్ ఏ విధంగా ఉంటుందో ఆ ప్లేస్ ఎక్కడ ఏంది అనేసి వాళ్ళు ఎంక్వైరీ కూడా చేస్తారనమాట. మన అడ్రస్ అంతా తీసుకుంటారు. అండ్ అంతేకాకుండా వచ్చే వారి యొక్క అక్కడి నుంచి బాడీ పికప్ చేసుకోవడానికి ఎవరైతే వస్తారో వాళ్ళ యొక్క ఇద్దరు నెంబర్లు, వాళ్ళ ఆధార్ నెంబర్స్ అండ్ వాళ్ళ అడ్రస్ యొక్క డేటా అన్నీ మనము దాదాపు మనం ఇండియాలో ఏడు ఎనిమిది చోట్ల తిరగాల్సి వస్తుంది. ఆ ఏడు ఎనిమిది చోట్ల ప్రూఫ్ ఇవ్వాలన్నమాట మన బాడీ అని చెప్పేసి. లాస్ట్లో ఫైనల్ మనము కార్గో ఆఫీస్ కాడికి పోయేసి మన బాడీ బాక్స్ని తీసుకొని అంబులెన్స్లో వేసుకొని పోవాల్సి వస్తుంది. సో ఇదంతా చాలా రిస్కీ ప్రాసెస్ అని ఉంటుంది. సో వాడు అందువల్ల ఇక్కడ కువైట్లో జిలకర మురళి అన్న నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మదర్కి హెల్త్ బాగాలేదనేసి నేను హాస్పిటల్లో జాయిన్ చేయించాను. ఈరోజు కువైట్లో జాయిన్ చేయించినప్పుడు అన్నగారికి నాకు మా ఫ్రెండ్ ద్వారా కాంటాక్ట్ వచ్చేసింది. సో కాంటాక్ట్ వచ్చిన తర్వాత అన్నకు నేను ఫోన్ చేసి చెప్పాను, అన్న ఈ విధంగా ఉంది పరిస్థితి సీరియస్గా ఉంది అని చెప్పేసి. అన్న ఇమీడియట్లీగా నాకు కాంటాక్ట్ అయినా అనమాట. అయ్యేసి బ్రదర్ ఏం జరిగింది అని అడిగితే ఈ విధంగా హెల్త్ సరిగా లేక ట్రీట్మెంట్ జరుగుతా చనిపోయినారు అని చెప్పినాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న చెప్పిన ఒకటే మాట, ఇప్పుడు నేను హాస్పిటల్కి వస్తున్నాను, నువ్వు తొందరగా ఆడికి వచ్చేసి అన్నారు అంతే. మీ అమౌంట్ ఎంత అవుతుంది, ఏ విధంగా ప్రాసెస్ అనేది ఏం చెప్పలేదు. ఫస్ట్ నేను ఇప్పుడు వస్తున్నాను వచ్చేసేయండి అన్నారు. మేము ఇళ్లలో పనిచేస్తాను కాబట్టి నేను అన్నగాడికి హాస్పిటల్ కాడికి పోయి చేరు లోపలే అన్న మాకంటే ముందే ఆల్రెడీ హాస్పిటల్లో ఉన్నాడు. అండ్ నేను పోతానే చెప్పినాను అనమాట, ఇట్లా పేషెంట్ పేరు వచ్చేసి ఈ విధంగా మనం అన్ని ప్రూఫ్లు చూపెట్టాల్సి వస్తుంది, ఎవరైతే చనిపోయినారో వాళ్ళటి ఈ విధంగా అన్నీ. సో అవన్నీ నేను అన్న ఇట్లా విధంగా ప్రాబ్లం ఉందని చెప్తానే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న మా మదర్ యొక్క passport number, passport and civil I D తీసుకున్నారు. దాని తర్వాత ఎండి ఉంటారు కదా హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు, ఆడికి పోయినారు. ఆడిపోయిన తర్వాత వాళ్ళు అడిగినారనమాట, మీరు ఇక్కడే ఖననం చేస్తారా, అంటే ఇక్కడే పూరుస్తారా లేకపోతే ఇండియా తీసుకుపోతారా అని చెప్పేసి. నాకు అన్న అడిగినప్పుడు నేను పర్సనల్గా నేను ఇండియాకి తీసుకుపోతా అని చెప్పినాను. సో దాని తర్వాత నేను ఆ అన్నతో మాట్లాడింది జస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్ మాట్లాడిన హాస్పిటల్ అంతే. దాని తర్వాత అన్న నా పేపర్స్ తీసుకొని పాస్పోర్టు, సివిల్ ఐడి, ఈ చనిపోయే హాస్పిటల్ యొక్క ఇచ్చిన మార్చురీ యొక్క పేపర్స్, డెత్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని మనకు మీరు పోయేసి బాక్స్ చేయించుకోండి, ఇంకా మా వాళ్ళలో ఎవరైనా చనిపోతే వాళ్ళకు స్నానం చేపించి నమాజ్ చదివిస్తారు, అంతా చేసుకుంటా ఉండండి ప్రాసెస్ అని చెప్పేసి విత్ ఇన్ వన్ డే, అంటే ఈరోజు మార్నింగ్ లెవెన్కి చనిపోతే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ నేను టూ ఓ క్లాక్కి ఎయిర్పోర్ట్లో ఉన్నాను అనమాట. అంత ఫాస్ట్గా ప్రాసెస్ అనేది చేసినారు అన్న. ఎందుకంటే అన్నకు చాలా వరకు కాంటాక్ట్ ఉంది, మంచి పేరు ఉంది, అందరూ తెలిసిన వాళ్ళు. అందువల్ల డైరెక్ట్ హాస్పిటల్లో ఎండి రూమ్లోకి వచ్చినారు, వాళ్ళతో పాటు కూర్చున్నారు. Papers, mortuary papers, death certificate, ఏ టైంలో చనిపోయింది, ట్రీట్మెంట్ జరుగుతా చనిపోయింది అని చెప్పేసి ఆ పేపర్స్ అన్నీ తీసుకున్నారు. దాని తర్వాత నాకు పేపర్ ఇచ్చేసి, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సభ హాస్పిటల్ పోయేసి అక్కడ ఫ్రెష్ అప్ అంతా చేపించి స్నానం చేపించిన తర్వాత వాళ్ళకు నమాజ్ చదివిస్తారు. దాని తర్వాత మళ్ళీ మీరు సభ హాస్పిటల్కి వచ్చేసి బాక్స్ ఉంటుంది ఆడ, ఆ బాక్స్ చేపించే చేపించి దాని లోపల బాడీ అనేది చెడిపోకుండా మొత్తం అంతా వేసేసి దాని తర్వాత మీరు బాడీ ఎయిర్పోర్ట్కి వచ్చేటప్పుడు మీరు ఎయిర్పోర్ట్ రండి అని చెప్పేసి వెళ్ళిపోయినాడు అనమాట. సో అన్న తీసుకొని ఇండియన్ ఎంబసీకి పోయినాడు పేపర్స్. ఆడ మా అమ్మ యొక్క బతాకా క్యాన్సిల్ చేయించేసినాడు, పాస్పోర్ట్ క్యాన్సిల్ చేయించినాడు. మన ఏమా ఇండియన్ నేషనాలిటీ కాదా అని చెప్పేసి చెక్ చేయించి మొత్తం ఆ పేపర్ని కూడా తీసుకొచ్చి ఇచ్చినాడు అనమాట. అండ్ పోలీస్ స్టేషన్లో మా ఏమో ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోయింది అని చెప్పేసి ఏమా హిస్టరీ అనేది ఇంకా కువైట్లో ఉండదు, చనిపోయినారు కాబట్టి. సో అది చూపించేసినాడు. హాస్పిటల్లో డెత్ సర్టిఫికేట్ తీసుకున్నారు. ఈ డెత్ సర్టిఫికేట్స్ ఇవన్నీ మనకు చాలా ఇంపార్టెంట్ అవుతుంది ఇండియాలో. మనకు దాని గురించి చాలా వరకు ఏమైనా బ్యాంక్ అకౌంట్స్ ఉన్నా కానీ, ల్యాండ్ సెటిల్మెంట్స్ కానీ హౌస్ సెటిల్మెంట్స్, ఆమె మీద ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నా కానీ చాలా వరకు ఉపయోగపడుతుంది కాబట్టి ఆ సర్టిఫికేట్ కూడా చేపించేసినారు. అండ్ అంతేకాకుండా అన్న ఇక్కడ మనకు ప్రతిదీ పేపర్ ఉంటుంది అండి. హాస్పిటల్ పోతే పేపర్ ఇస్తారు, ఎంబసీ పోతే పేపర్ ఇస్తారు, పోస్ట్ పోలీస్ స్టేషన్ పోయినా పేపర్ ఇస్తారు. అండ్ దాని తర్వాత బాక్స్ చేపిస్తారు కదా, కార్గో బాక్స్, దానికి సంబంధించిన పేపర్ ఉంటుంది. ఇట్లా ప్రతి పేపర్ వర్క్ వచ్చేసి దాదాపు ఒక పది పన్నెండు పేపర్లు ఉన్నాయన్నమాట మొత్తం. ఇవన్నీ నేను ఫైల్ ఇదంతా నేను వీడియోలో ప్లే చేస్తాను. ఇది తీసుకొని అన్న ఎంత కష్టపడ్డాడో ఏమో మనకు తెలియదు. అది చాలా వరకు రిస్క్ జాబ్ అది. మన మన వల్ల అయితే దాదాపు టూ త్రీ డేస్ అయినా కానీ మనం ఆ ప్రాసెస్ని కంప్లీట్ చేయలేము. కానీ అన్న నా బాధ చూడలేక జస్ట్ వన్ డే లోపలే మొత్తం మ్యాటర్ని ఫినిష్ చేసేసినాడు. దాని తర్వాత బాడీతో పాటు ఎవరైనా పోతారా అంటే మీరు పోయేటట్టయితే ఫ్ల ఫ్లైట్కి టికెట్ వేసుకోండి అని చెప్పేసి చెప్పేశాడు. ప్రాసెస్ కంప్లీట్ అయిపోతాను. సో ఆన్ the spot నేను kuwait ఎయిర్లైన్స్ టికెట్ తీసుకొని పోయినాను అనమాట. ఎమర్జెన్సీ కాబట్టి అది దాదాపు అది నా పర్సనల్ అమౌంట్ అనమాట, నేను పోతున్నాను కాబట్టి. సో అన్నకు గాను నేను ఇదంతా ప్రాసెస్ కంప్లీట్ చేసేసి మన ఇండియా నుంచి మన ఇంటికాడికి ఫ్రీ అంబులెన్స్, ఎయిర్పోర్ట్ నుంచి మన ఇండియా దాకా ఫ్రీ అంబులెన్స్ అరేంజ్మెంట్ చేసినాడు. అండ్ అంతేకాకుండా మనకు చెన్నైలో చాలా వరకు చాలామందికి భాష రాదు, ఎక్కడ తిరగాల చెన్నైలో తెలియదు. ఎయిర్పోర్ట్లోనే లోపల హెల్త్కు సంబంధించిన వాళ్ళు ఉంటారు, అండ్ ఇండియన్ నేషనాలిటీ సంబంధించిన వాళ్ళు ఉంటారు, పోలీసు వాళ్ళు ఉంటారు, అండ్ అంతేకాకుండా పాస్పోర్ట్ సంబంధించిన ఇవన్నీ ఉంటాయి. కార్గో ఆఫీస్ ఉంటుంది, ఈ ఆఫీసులన్నీ ఎయిర్పోర్ట్లోనే ఉంటాయి. సో ఆ అన్ని చోట్ల మనం తిరగడానికి తెలియదు అనమాట. అలాంటప్పుడు కూడా అన్న ముత్తుస్వామి అని చెప్పేసి తమిళనాడు అతను, అతని కాంటాక్ట్ నెంబర్ నాకు ఇచ్చేసి అతనికి మన ఇండియా నుంచి ఎవరైతే వస్తున్నారో ఎయిర్పోర్ట్కి వాళ్ళ కాంటాక్ట్ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళిద్దరికి కనెక్ట్ చేసేసి, అంటే వాళ్ళు ఎయిర్పోర్ట్కి వచ్చి ఫోన్ చేస్తానే వాళ్ళు ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ చేస్తారు. మేము ఇంకా ఫ్లైట్ అనేది ఇండియాకి చేరదు, అప్పుడే వాళ్ళు ప్రాసెస్ స్టార్ట్ చేస్తుంటారు. ఎందుకంటే అన్న నాకు ఫైల్ పంపించేసి ఆ ఫైల్ని వాళ్ళు ఈచ్ కా పేపర్ని టెన్ టెన్ కాపీ చేసుకొని రండి, ఎయిర్పోర్ట్లో అవసరం పడుతుంది అని చెప్తాడు. సో ఆ విధంగా ఆడ మనిషిని కూడా అరేంజ్మెంట్ చేస్తాడు. ఇదంతా ప్రాసెస్ చేసినందుకు గాను అన్న ఈ ప్రాసెస్ అంతా చేసేదానికి అతను అయితే చేత్తో ఇయ్యడు కదా, మనకు హెల్ప్ చేయడానికి వచ్చినాడు, మనకు తెలియని ప్రాసెస్ కోసం అయితే ఆయన వచ్చినాడు. సో అతను ఎక్కడైతే అవసరమైందో అక్కడికే అతను డబ్బులు తీసుకున్నాడు. సో దానికి కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఈ విషయం కూడా నేను మెన్షన్ చేయకూడదు, ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది హెల్ప్ చేసేటోళ్ళకు చూసి నెగిటివ్ టాక్ అనేది చాలా ఈజీగా చెప్పేశారనమాట. అన్న అతను అమౌంట్ తీసుకొని చేస్తున్నాడు, ఊరికే కాదు, గవర్నమెంట్ నుంచి అతనికి అమౌంట్ వస్తుంది, ఇక్కడ కూడా మనుషుల దగ్గర డబ్బులు తీసుకున్నాడు అనేసి నెగిటివ్ టాక్ కొంతమంది తెలిసి తెలియని వాడుతుంటారు. సో వాళ్ళందరికీ తెలియాలని చెప్పేసి ఇటువంటి ఫేక్ న్యూస్ అనేది ఫేక్గా ఒక మనిషి గురించి తప్పుగా చెప్పకూడదని చెప్పేసి నేను ఇన్ని పేపర్స్ తీసుకొని ఈరోజు వీడియో తీస్తున్నాను. ఎందుకంటే ఇంత ధైర్యంగా ఎందుకు వీడియో తీయడానికి కూడా కారణం ఏంటంటే అది జరిగింది ఎవరికో కాదు, మా సొంత మదర్కే. నేనే దానికి సాక్ష్యము. నేనే హాస్పిటల్లో ఉండేసి నేనే మా అమ్మ డెడ్ బాడీతో పోయేసి ఇండియాలో two two and half month ఆడ ఇండియాలో ఉండేసి మళ్ళీ తర్వాత వచ్చి ఇప్పుడు వీడియో తీస్తున్నాను. ఎందుకంటే హెల్ప్ చేసేటోళ్ళ గురించి చెడ్డగా చెప్తే వాళ్ళకు కూడా అనిపిస్తుంది, మనం ఎందుకు వచ్చిన రిస్క్, మనం కష్టపడి కూడా చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి. అలాంటప్పుడు మనకు చాలా ఇబ్బంది అవుతుంది. మనకు తెలియదు, తెలిసిన వాళ్ళు వచ్చి మనకు హెల్ప్ చేస్తా అంటే అతని గురించి చెడ్డగా మాట్లాడడం కూడా అది పద్ధతి కాదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి నేను ఒక మాటలు చెప్పాలంటే మనకు ఇండియా కువైట్లో మన ఇండియన్స్ ఎస్పెషల్లీ మన ఆంధ్ర కానీ తెలంగాణ పీపుల్స్ కానీ ఇబ్బందులలో ఉన్నారంటే మీరు ఏ ఎటువంటి డౌట్ లేకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను ఈ వీడియోలో కాంటాక్ట్ నెంబర్ కూడా పెడతానన్నమాట జిలకమురళి అన్న గురించి. సో ఆ వీడియో ఆ నెంబర్ తీసుకొని మీరు డైరెక్ట్ ఆయన కాంటాక్ట్ కాండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మొత్తం ప్రాసెస్ అన్ననే కంప్లీట్ చేసుకుంటాడు. మీకు ఇబ్బంది అనేది పెట్టడు. మీకు జస్ట్ ప్రాసెస్ కనుక్కొని మన సమస్య ఏందో తెలుసుకున్న తర్వాత డైరెక్ట్ అతను మీకు ఫైనలైజ్ చెప్పేస్తాడు. ఎయిర్పోర్ట్కి వచ్చి మీ బాడీ కలెక్ట్ చేసుకొని మీరు వెళ్ళిపోండి, నీకు నాకు సంబంధం లేదు, నువ్వు వెళ్ళిపో అనేసి అంత ధైర్యంగా చెప్తాడు, అంత కాన్ఫిడెంట్గా చెప్తాడు. ఎందుకంటే మనం ఇక్కడ లేకపోయినా కానీ అన్న ఆ ఎంబసీ అంట హాస్పిటల్స్ అంట అవన్నీ తిరిగి పని చేపిస్తాడు. మనము మార్చురి నుంచి డెడ్ బాడీ తీసుకుపోయేంత వరకు అన్న ఈ లోపల ప్రశాంతం చేస్తాడు. సో మీకు నాకు తెలిసినంత వరకు మన వాళ్ళు ఎవరైనా చనిపోతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి డౌట్ లేకుండా అన్నకు జిలకమురళి అన్నకు కాంటాక్ట్ కాండి. మీకంటే ముందే అతను మీ చెప్పిన చోట ఉంటాడు. మీకంటే ముందే ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసి మీకు ఈ విధంగా ఫైల్ అనేది ఇస్తాడు. సో ఫ్రెండ్స్, దయచేసి ఇటువంటి మంచి మనుషుల గురించి మీరు వీడియోస్లలో కానీ సోషల్ మీడియాలో కానీ తప్పుగా రాయొద్దు. ఎందుకంటే ఇతని ఇటువంటి మనిషి వల్ల నాలాంటి తెలియని మనుషులు ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా కువైట్లో, వాళ్ళకు ఒక దారి చూపించి మనకు ఎంతో కొంత హెల్ప్ చేస్తాడనమాట. సో అందువల్ల మనకు ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ అన్న కాంటాక్ట్ కాండి friends. Thank you so much friends. Have a good day. Bye.